హలో అండి.
అలా అండి.
సో అయోధ్య రామ మందిరం ఓపెన్ చేస్తున్నారు కదా ఈరోజు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగుందండి. ఇదివరకు ఎప్పుడో అనుకున్నారు. భద్రాచలం కూడా ఎప్పుడు ఎళ్లి చూడలేదు.
హ్మ్.
ఇప్పుడైతే లైవ్‌లో చూస్తున్నాము. ఇప్పుడే చూసొస్తున్నాను లైవ్‌లో.
హ్మ్.
చాలా బావుంది. అక్కడికెళ్ళి చూస్తే ఇంకా బావుంటదనిపిచ్చింది.
ఓకే.
కానీ ఎళ్ళలేము గదా!
సో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అది పూర్తిగా చూస్తే గాని మనకు ఆ డెవలపింగ్ అదంతా ఏదో కొంచెం కొంచెమే చూస్తున్నాం గదా! పూర్తిగా ఎళ్లి చూస్తే ఆహ్, ఇలా చేశారా? ఇంత ఖర్చు పెట్టినందుకు బావుంది అని తెలుస్తది.
సో రాముని గురించి కానీ రామ మందిరం గురించి కానీ మీకు తెలిసింది?
ఆ! రాముడు గురించంటే చిన్నప్పటి నుంచి మాకు శ్రీరామనవమి అంటే చాలా బావుండేది.
హ్మ్.
హ్మ్. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా నవమికి అప్పుడప్పుడు ఎళ్తూ ఉంటాము ఊరు. మాది మచిలీపట్నం.
హ్మ్. హ్మ్.
హ్మ్. బావుంటది.
సో అంటే చాలామంది హనుమాన్ టీమ్, మూవీ టీం వాళ్ళు కూడా నియర్ త్రీ క్రోర్స్ ఇచ్చారు. ఆ, దానికి ఎలా అనిపిస్తుంది?
హ్మ్. ఆ! అంతగా తెలీదండి దాని గురించి. తెలీదు.
అంటే విరాళాలతోనే ఈ గుడి కూడా కట్టిస్ కట్టించారు కదా! ఎలా అనిపించింది?
ఒకసారి.
అడుగు.
హ్మ్.
విరాళాలతోటే మందిరం కట్టించారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవును. విరాళాలతో కట్టించినా అప్పుడు మనలాంటోళ్ళు ఇచ్చాము రామ మందిరానికి, మన వంతు సాయం చేసాము ఉడతా భక్తిగా అనే ఇది ఉండి మనకి సంతోషం ఉంటది గదా! మన చేతి డబ్బులు కూడా ఉన్నాయి. మనం ఒక పార్ట్ ఉన్నాం దాంట్లో అని సంతోషం ఉంటుంది గదా!
హ్మ్.
ఓకే.
సో నరేంద్ర మోదీ గారు కట్టించారు కదా, ఇప్పటికి ఎలా ఉంటుంది అంటారు?
అదే అనుకుంటాం గదా! ఇప్పుడు మన హయాంలో మన చేతి మీద ఏదన్నా ఇంట్లో మనం చేస్తే, ఆ! మనం చేసాము, బావుంది అని అది అందరూ చెప్పుకుంటున్నట్టే ఆయన హయాంలో చేస్తున్న మంచి చాలా జరిగినాయి గదా! ఇదొకటి.
హ్మ్.
సరే అమ్మ.